హాయ్ ఫ్రెండ్స్, ఇందులో మనకు కనిపిస్తున్నది NS two hundred bike. అన్న హైదరాబాద్ నుంచి ట్రైన్కి మన దగ్గరికి అయితే పంపించారు. ఇంజన్లో సౌండ్ వచ్చి ఆగిపోయిందని అయితే చెప్పారు. మనం అందుకని ఇంజన్ అయితే ఓపెన్ చేయడం అయితే జరుగుతుంది. బైక్ అయితే స్టార్ట్ కావడం లేదు. సౌండ్ కూడా మనకైతే పెట్టారు వాట్సాప్లో. మనకి లో సౌండ్ వస్తుంది కాబట్టి పర్ఫెక్ట్ సౌండ్ అయితే చెప్పలేమని చెప్పాం. కానీ మ్యాక్సిమం మనకి ఆ సౌండ్ వింటే ప్రాబ్లం ఏంటనేది అయితే ఒక సెవెంటీ పర్సెంట్ వరకు అయితే అర్థమైపోతుంది. దీన్ని ఓపెన్ చేసి ఎందువల్ల సౌండ్ వచ్చి ఆగిపోయింది అన్నది అయితే మీకు క్లారిటీగా అయితే చూపిస్తాను నేను. ఫుల్ ఇంజన్ అయితే మనం ఇప్పుడైతే ఓపెన్ చేసాము. ఇక్కడ బేరింగ్ అనేది పగిలిపోయింది. పగిలిపోవడం వల్ల ఆ సౌండ్ అనేది క్రియేట్ అయింది. నేను ఇక్కడ మీకు క్లారిటీ అయితే చూపిస్తాను, ఒకసారి చూడండి. ఈ బాల్స్ అనేది మనకి రౌండ్గా ఉండాలి. మధ్య మధ్యలో అయితే గ్యాప్ అయితే వచ్చింది. ఆ బాల్స్ మొత్తం పగిలిపోయాయి. అందువల్ల ఈ బైక్ సౌండ్ వచ్చి ఆగిపోయింది. మొత్తం బైక్ అనేది మనం ఇప్పుడు ఫుల్ ఇంజన్ అయితే చేస్తున్నాం. క్రాంక్ బోర్ కూడా రెండు అయితే కొత్త వేయడం అయితే జరుగుతుంది. ఇంకా ఛాంబర్స్ అనేది ముందుగా క్లీన్గా అయితే చేసుకొని పెట్టుకోవాలి. క్లీన్ చేసామంటే కొత్త ఛాంబర్స్ ఎలా ఉన్నాయో అలా అయితే క్లీన్ చేసుకోవాలి. మనం మొత్తం నీట్గా క్లీన్ చేసి ఫిట్టింగ్ అయితే రేపు అయితే చేయడం జరుగుతుంది. ఫిట్టింగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.